Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని తెలంగాణలోని రైతులు రుణమాఫీ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే రుణమాఫీ అనేది అవ్వలేదు. సో ఫ్రెండ్స్, ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా ఈ రుణమాఫీ అయ్యిందా లేదా ఏ విధంగా మనమైతే చెక్ చేసుకోవాలి, ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో, లాస్ట్ వరకు చూడండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అర్హత పొందిన రైతులకు కూడా రుణమాఫీ ఇప్పటి వరకు అవ్వలేదు. అదేవిధంగా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ రుణమాఫీ అందరికీ రుణమాఫీ రాలేదని ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. ఇప్పటికీ మూడు విడతలుగా తెలంగాణ ప్రభుత్వం పంతొమ్మిది వేల కోట్లను రైతుల యొక్క అకౌంట్స్కి రుణమాఫీ కింద జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఇలా ఉండగా ఇంకా లక్షలాది మంది రైతులు తమకు రుణమాఫీ రాలేదనేసి, అదేవిధంగా అవ్వలేదనేసి ఆందోళనలు అయితే చేస్తున్న విషయం అయితే తెలిసిందే. తెలంగాణలోని రైతులకు రుణమాఫీ కాని వారికి తెలంగాణ ప్రభుత్వం అనేది స్పెషల్ డ్రైవ్ అనేది ప్రారంభించడం జరిగింది. అసలు ఈ స్పెషల్ డ్రైవ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా వినండి. మండలాల వారీగా రైతుల నుండి ఫిర్యాదులను అయితే తీసుకుని, రైతుల నుండి తీసుకున్న ఫిర్యాదులను పంట రుణం వీవర్స్ పోర్టల్లోని వారి యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది చెక్ చేసి పూర్తి వివరాలు అనేది రైతులకు అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, మండలాల వారీగా రైతుల నుండి ఫిర్యాదులను తీసుకుని రైతుల నుండి తీసుకున్న ఫిర్యాదులను పంట రుణం వీవర్స్ పోర్టల్లో వెబ్సైట్లోని వారి యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది చెక్ చేసి ఈ వివరాలు అనేది రైతులకు అనేది తెలియజేస్తారు. మీకు అనేది రైతు రుణమాఫీ అనేది అయ్యిందా లేదా అనేది చక్కగా అధికారులు అయితే మీకు తెలియజేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదనేసి, అదేవిధంగా అర్హులైన వారందరికీ రైతు రుణమాఫీ చేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. మంచి.